అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ 2024 సంవత్సరంలో ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కర్కాటక రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు వచ్చే అవకాశం ఉంది. గురుడి ప్రభావంతో ఏడాది పొడవునా మీ కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు నెలకొంటాయి. రాహువు, కేతువు ప్రభావాలతో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో కర్కాటక రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో మనం తెలుసుకుందాం. గురుడి ప్రభావంతో ఈ రాశి నుంచి కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. మొదటి 4 నెలల్లో ఉద్యోగులు మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రమోషన్ కూడా రావచ్చు. పెద్ద ప్రాజెక్టుకు నాయకత్వం వహించే అవకాశం కూడా రావచ్చు. ఉద్యోగాలు మారాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఇక శని ప్రభావంతో ఈ ఏడాది పొడవునా ఈ రాశి నుంచి 8వ స్థానం సంచారం చేయనున్నాడు శని. ఈ సమయంలో మీకు కొన్ని దుష్ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. శని సాడే సతి ప్రభావం కూడా ఉండొచ్చు. అంటే ఏలినాటి శని ప్రభావం అన్నమాట. ఏలినాటి శని ప్రభావం కూడా ఉండొచ్చు. ఇలాంటి సమయంలో మీరు ధ్యానం చేయాలి. వివాహితులు తమ భాగస్వామి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. జూన్ 30 తర్వాత శనిదేవుడు తిరోగమనంలోనికి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. రాజకీయాల్లో ఉండే వారికి ఇబ్బందులు పెరగవచ్చు. కొత్త ఏడాదిలో సూర్యుడు దాదాపు 12 సంవత్సరాల తరువాత గురుడితో కలయిక జరపనున్నాడు. ఏప్రిల్ 14వ తేదీ వరకు 10వ స్థానంలో జరిగే ఈ సంయోగం వల్ల కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో అకస్మాత్తుగా ఊహించని లాభాలు వస్తాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. చాలా వరకు మీ పనులన్నీ కూడా నెరవేరుతాయి. రాజకీయ నాయకులకు సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రమోషన్ కూడా పొందుతారు.
ఈ కొత్త సంవత్సరంలో రాహువు ఈ రాశి నుంచి శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. అయితే మీరు చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు రావచ్చు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే మీ తండ్రిని, గురువులను సూచనల మేరకే నిర్ణయాలు తీసుకోండి. పెద్దలను గౌరవించడం నేర్చుకోవాలి. ఇక కేతువు ప్రభావంతో కేతువు మూడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. కేతు ప్రభావంతో కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించిన విషయాల్లో కొత్త ప్రయోగాలు చేస్తారు. ఇది మీ కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇక ప్రేమ విషయంలో ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో శని రాహు ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయి. ప్రేమికులు కొన్ని భావోద్వేగ నిర్ణయాల వల్ల మోసపోవాల్సి వస్తుంది. అదే వివాహితులైతే అదనపు భౌతిక వ్యవహారాలు నివారించవలసి ఉంటుంది. లేదంటే మీ సంబంధాలు ముగిసే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వారికి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. చిన్న చిన్న సమస్యలు కూడా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాయి. మీరు ప్రమాదాలను నివారించడం, వాహనాన్ని జాగ్రత్తగా వాడడం వంటివి చేయాలి. ముఖ్యంగా శని మంగళవారాల్లో మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి. మీ ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. అయితే ఈ 2024 సంవత్సరంలో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరమైన విషయాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. మే మాసం తర్వాత పరిస్థితులు కొంత మెరుగుపడతాయి. అంతవరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించడం వలన ఉద్యోగులకు ప్రమోషన్ రావడం, జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ సీనియర్ అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారులకు సంవత్సరం చివర్లో అద్భుతమైన లాభాలు వస్తాయి. అయితే ఎలాంటి పరిహారాలు పాటించాలి కర్కాటక రాశి వారు అంటే, శని స్తోత్రాన్ని పఠించి శని మంత్రాలను పఠించాలి. అదేవిధంగా రుద్రాక్షను ధరించాలనుకుంటే 7 ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. గమనిక, ఇక్కడ అందించిన జ్యోతిష సమాచార పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నవి. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోనికి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు.